అసెంబ్లీలో ఇదే krmb పైన వాడి వేడి చర్చ జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనుకున్న విధంగా తమ వాదన ప్రజల్లోకి వినిపించిందా, ఏం జరిగింది అసలు తెలుసుకుందాం. మన దగ్గర ప్రభుత్వ విప్ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు శాసనసభలో జరిగిన చర్చ ఎట్లా తీసుకుంటారు?
అంటే ఇప్పుడు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగినటువంటి అంశాలను చెప్పి నీళ్లు నిధులు నియామకాలు చెప్పి తెలంగాణ కోసం పోరాటం చేస్తుందని చెప్పని నమ్మి ప్రభుత్వం ఇస్తే ఏం జరిగింది krmb మీదని మేము చెప్పగలిగినాం. గతంలో పోతిరెడ్డి రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు నలభై నాలుగు వేల క్యూసెక్లు నీళ్ళు తీసుకుపోయే అవకాశం ఉంటే అది కూడా ఎనిమిది వందల ముప్పై అడుగుల దగ్గర నుంచి వీళ్ళు దాన్ని తొంభై ఎనిమిది వేలకు పెంచిండ్రు, అది కూడా ఏడు వందల తొంభై రెండు దగ్గర నుంచి తీసుకుపోవాలని చెప్పండి. అంటే అట్టడుగు స్థాయి నుంచి నీరు తీసుకుపోయే అవకాశం ఇవ్వడం వల్ల ప్రతిరోజు రెండున్నర మూడు టీఎంసీలు నీరు తీసుకుపోయే అవకాశం కల్పించారు. ఒకటి మల్యాల దగ్గర, ఒకటి ముచ్చుమర్ల దగ్గర వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వీరి దగ్గర రావడం, అలాబయలా చేసుకోవడం, ఏకాంత చర్చ జరుపుకోవడం, దీనివల్ల నష్టం జరిగింది తెలంగాణకు. ఈ అంశాన్ని మేము ప్రజలకు చెప్పడానికోసం ఈరోజు దృశ్యమాలిక ద్వారా అంకెలతో సహా ఈరోజు అసెంబ్లీలో మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. మళ్ళీ ఇక్కడ అంకెలతో సహా చెప్పాల్సిన అవసరం లేదు. మొత్తానికి బీఆర్ఎస్ ప్రభుత్వం నష్ట జరిపిన నష్టాన్ని క్లియర్గా మీ ప్రజలకు ఈరోజు చెప్పగలను చెప్పని రెండు అంశాన్ని చెప్పదలుచుకున్నాం.
ఇంతకు కీల కీలక అంశం పట్ల చర్చ జరుగుతున్నప్పుడు ప్రథమ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ సభకు రాకపోవడాన్ని ఎట్లా చూస్తారు?
అంటే కేసీఆర్ గారు ఇంకా ముఖ్యమంత్రి అయితే సభకు పోతా అనుకుంటున్నామో, ప్రజల మ్యాండేట్ని ఆయన అర్థం చేసుకుంటాడు. అంతకుముందు కూడా లోక్సభ కూడా ఎప్పుడు పోయేవాడు కాదు. ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉండడానికి జీర్ణించుకుంటలేడేమో, అధికార పార్టీ ముందు ప్రతిపక్ష నాయకుడు సీటు కూర్చోవడానికి ఇష్టపడతలేడేమో. మేమైతే ఆయన రావాలని కోరుకున్నాం, ఆయన యొక్క అనుభవాన్ని చెప్పాలని చెప్పని కోరుకున్నాం. రేపటి రోజు కూడా medigadda కు రమ్మంటున్నాం. medigadda దానికి కర్మ కర్త క్రియ ఇంజనీర్ ఆయన అద్భుత ప్రాజెక్ట్ అన్నారు. ఈరోజు medigadda కుంగిపోయింది, అన్నారం బ్యారేజ్ లీక్ అవుతుంది. దానివల్ల జరిగిన నష్టాన్ని, అవినీతి అక్రమాలు కూడా ప్రజలకు చెప్పే కార్యక్రమం చేస్తున్నాం. హౌస్లో ఉన్నటువంటి అటు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, గౌరవ మంత్రులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, టీఆర్ఎస్ పార్టీని పిలుస్తున్నాం. ఈరోజు ఏ ఎంఐఎంని పిలుస్తున్నాం, సిపిఐని పిలుస్తున్నాం, భారతీయ జనతా పార్టీని అందరూ కూడా ఆఫర్లు అందినా రేపు ఉదయం ఇక్కడ పది గంటలకు అసెంబ్లీ ప్రారంభంగా తదుపరి అసెంబ్లీ ఆవర్లో పది పది నిమిషాలకు మేము బయలుదేరి medigadda కు వెళ్తాం. medigadda లో అక్కడ దృశ్యమాలిక ఉంటుంది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ జరిగిన నష్టాన్ని కూడా మళ్ళీ మరొకసారి ప్రజలకు చూపుతాం.
ఫైనల్గా చెప్పండి, రేపు ఎవరెవరిని తీసుకెళ్తున్నారు medigadda కి? మీ కార్య కార్యాచరణ ఏంటి అక్కడ? ఏం చెప్ప medigadda నుంచి తెలంగాణ ప్రజానికానికి ఏం సందేశం ఇవ్వదలుచుకుంది కాంగ్రెస్ పార్టీ?
గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఇరిగేషన్ శాఖ మాజీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ మంత్రులందరికీ కూడా ఆహ్వానాలు, గౌరవ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అన్ని పార్టీల వారిని కూడా మీరు రమ్మని ఆహ్వానించినాం. ప్రధానంగా ఇప్పటికే మా medigadda ను మా మంత్రుల బృందం సందర్శించింది, జరిగిన నష్టాన్ని చదివించింది. అవినీతి అక్రమాలపైన విజిలెన్స్ కూడా ఏర్పాటు చేసిన ఆ విజిలెన్స్ ద్వారా వచ్చినటువంటి రిపోర్టుల ప్రకారం ఒక అధికారిని ఉద్యోగం నుంచి తొలగించిన మరో అధికారిని రాజీనామా చేయమని మీరు అందరూ కూడా చూసారు. దాన్ని దా జరిగిన నష్టాన్ని, అపార నష్టాన్ని మరొకసారి హౌస్లో ఉన్నటువంటి శాసనసభ్యులందరూ, ఎమ్మెల్యేలందరూ, మంత్రులందరూ కూడా మరొకసారి చూసి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, డిప్యూటీ సీఎం గారి నాయకత్వంలో మరొకసారి చూసి ప్రజలకు జరిగిన నష్టాన్ని చూపిస్తూ వారి బాధ్యులపైన చర్యలు తీసుకున్న కార్యక్రమంతో పాటు భవిష్యత్తులో ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పిన ప్రాజెక్టు రంగంలో అనేది ఒక ఆలోచన కొరకు తీసుకుని పోయేటువంటి కార్యక్రమం అన్నమాట తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా శాసనసభకి ప్రతిపక్ష హోదాలో కేసీఆర్ వచ్చి ఒక ఆమోదయోగ్యమైన చర్చలో పాల్గొంటే బాగుండేది అనే అంశాన్ని విప్పు ఆది శ్రీనివాసరావు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేపు medigadda కి అన్ని ప్రధాన ప్రతిపక్ష పార్టీలను ఆహ్వానించాం. అందరూ కూడా అక్కడ ఏ విధంగా medigadda కృంగిపోయిందో ప్రత్యక్షంగా చూపించే ప్రయత్నం అధికార కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందరూ రావాలని ఒక వినూత్న పిలుపును కూడా ప్రభుత్వం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో Harikrishna, Oneindia Telugu, Hyderabad.